ఇండియా కూటమి ఒక పక్క నితీష్ వెళ్ళిపోయాడు, మమత సింగిల్గా పోటీ చేస్తుంది అంటుంది బెంగాల్లో, కేజ్రీవాల్ పంజాబ్లో ఆ పార్టీ విడిగా పోటీ చేస్తుంటుంది, కేరళలో సిపిఎం సొంతంగా పోటీ చేస్తుంటుంది. ఇట్లా అంత గందరగోళ పరిస్థితులు అసలు ఏంటి ఇండియా కూటమి పరిస్థితి?
బీజేపీని ఎదుర్కోవడంలో వివిధ పార్టీలు వివిధ పాత్రలు నిర్వహిస్తాయి, సందేహం లేదు. కానీ ప్రధానమైన పార్టీ పాత్ర నిర్వహించింది కాంగ్రెస్.
అవును,
ఆ కాంగ్రెస్ ప్రధానమైన పాత్ర నిర్వహించాల్సిన ప్రాంతాల్లో మిగతా ప్రాంతీయ పార్టీలు ఏం లేవు. కాబట్టి మిగతా ప్రాంతీయ పార్టీలని మిగతా పార్టీలన్నింటినీ ఇండియా కూటమిలో చేర్చుకొని ఒక సరైన ఐక్యతను సాధించడం ద్వారా దాని ప్రభావం కాంగ్రెస్ పోటీ చేసే ఒక దాదాపు రెండు వందల యాభై స్థానాల్లో బీజేపీకి కాంగ్రెస్కి మధ్య నేరుగా పోటీ జరిగే స్థానాల్లో ఈ ప్రభావం పడి ఈ కూటమి ఖచ్చితంగా బీజేపీని ఎదుర్కొంటుంది అని చెప్పేసి వాతావరణం సృష్టిస్తే అది అక్కడ కాంగ్రెస్కి ఉపయోగపడుద్ది, ఆ రకంగా ఎక్కువ గెలిచేదానికి అవకాశం ఉంటుంది. అది కాంగ్రెస్ ఆ దృష్టితో కాంగ్రెస్ ఆలోచన చేసి ఈ కూటమిని ముందుకి తీసుకెళ్లాలనలో తోడ్పడాలి. ఇక ప్రాంతీయ పార్టీలు విడివిడిగా ఉన్నప్పటికీ అక్కడ కాంగ్రెస్ లేకపోయినా చాలా రాష్ట్రాల్లో బీజేపీ ప్రత్యర్థులుగా ఉన్న పరిస్థితి ఉంది. ఇప్పుడు బెంగాల్లో బీజేపీ ప్రత్యర్థి, ఢిల్లీలో బీజేపీ ప్రత్యర్థి, హర్యానాలో బీజేపీ ప్రత్యర్థి, అక్కడ ఆపు ఉన్నది. బీజేపీ అంత శక్తి కాకపోయినా పంజాబ్లో కానీ దానికి మిత్రులు దొరికే అవకాశం ఉంటుంది. అందుకనే అటువంటి కేరళలో బీజేపీ ప్రధానమైన ప్రత్యర్థి కాదు. కాంగ్రెస్, సిపిఎం రెండు లౌకిక పార్టీల మధ్య పోటీ. ఆ రెండు లౌకిక పార్టీలు అక్కడ చేయాల్సిన పని ఏమిటంటే పోటీపడి ఎవరు గెలుస్తారో ఏమిటని చెప్పేసి ఉన్నప్పటికీ అక్కడ ఇండియా కూటమి బలమా లేదనే దాని చుట్టుమిత్ర లేకుండా, ఎవరో బీజేపీ తోటి రాజీ లేకుండా మొత్తం బీజేపీ యొక్క సైద్ధాంతిక భావజాలాన్ని కేరళలో నుంచి లేకుండా చేసే పని ఆ రెండు పార్టీలు అక్కడ చేయాలి. సిపిఎం వైపు నుంచి అది జరుగుతూ ఉంది. కాంగ్రెస్ ఏదో ఒక రకంగా సిపిఎంను ఓడించాలని బీజేపీ పట్ల మెతగ్గా, ఆర్ఎస్ఎస్ పట్ల మెతగ్గా వ్యవహరించడమే కాదు, కొన్ని సందర్భాల్లో ఆర్ఎస్ఎస్ అటువంటి వారి యొక్క సహకారం తీసుకుని సిపిఎంని ఓడించాలని చెప్పేసి పద్ధతిలో వ్యవహరిస్తుంది. అట్లాంటి చేయకుండా కాంగ్రెస్ అక్కడ వ్యవహరించాలి. అలాగే ఇక్కడ మమతాతోటి సాధ్యమైనంత వరకు సీట్లు సర్దుబాటు అవుద్దా లేదా, ఎందుకంటే సిపిఎం మమతాతోటి కానీ బీజేపీతోటి కానీ మేము లేము ఉండము అని అంటున్నాం. ఒక కాంగ్రెస్ ఆ వైఖరి తీసుకుంటుందా, మమతాతోటి సర్దుబాటు చేసుకుంటుందా, అది కాంగ్రెస్ నిర్ణయించుకోవాలి. కానీ అక్కడ పరస్పరం ఘర్షించుకొని విమర్శించుకొని శత్రుపూరితంగా వ్యవహరించారనుకోండి, సీట్లు సర్దుబాటు పక్కన పెట్టి అది రేపు బీజేపీకి వ్యతిరేకంగా ఈ పక్షాలన్నీ అత్యధిక సీట్లు సాధించుకున్నప్పుడు బీజేపీ కుట్ర చేసి ఇప్పుడు నితీష్ కుమార్ని మళ్ళీ ఎట్లా చేసిందో ఇట్లాంటి వాళ్ళందరినీ మళ్ళీ ఆకర్షించుకొని విభజన చేసేదానికి ఇప్పుడు ప్రయత్నాలే కాదు, అయిన తర్వాత కూడా ప్రయత్నాలు చేస్తుంది.
జరుగుతాయి.
అట్లాంటి ప్రయత్నాలకి ఇప్పుడుండే ఘర్షణలు ఉపయోగపడతాయి. అటువంటి అటువంటి వాటిని కాంగ్రెస్ నివారించుకోవాల్సి ఉంది. అటువంటి నివారించుకునే కృషి కాంగ్రెస్ ఏ మేరకు అది చేయగలదు ఏమిటనేది కాంగ్రెస్ నాయకత్వం మీద ఆధారపడి ఉంటుంది. అందుకని ఇప్పుడు బెంగాల్లో కొద్దిగా ఇద్దరి మధ్య కొద్దిగా టెన్షన్ కొనసాగుతుంది, అది లేకుండా అక్కడ చూసుకోవాలి. అలాగే కేరళలో ఎట్టి పరిస్థితుల్లోనూ బీజేపీని సైద్ధాంతికంగా ఒంటరిపాటు చేయడానికే కాంగ్రెస్ కృషి చేయాలి తప్ప దాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి ప్రయత్నం అక్కడ జరగకూడదు. అలాగే యూపీ, ఢిల్లీ ఇటువంటి చోట్ల కాంగ్రెస్ చిన్న శక్తి, ఆ చిన్న శక్తి కాబట్టి, కానీ దేశవ్యాప్తంగా చూసుకున్నప్పుడు అది పెద్ద శక్తి. దేశవ్యాప్తంగా లాభం జరగాలంటే అట్లాంటి చోట్ల కాస్త సర్దుబాటుకి కాంగ్రెస్ వైపు నుంచి ఎక్కువ చొరవ రావాల్సి ఉంటుంది. ఆ విజ్ఞత ఇప్పుడు వరకు కాంగ్రెస్ నుంచి రాలా. నాలుగు రా ఐదు రాష్ట్రాల ఎన్నికల సందర్భంలో రాలేదు, భారత్ జోడో యాత్ర సందర్భంలోనూ అది కనపడలేదు, ఇప్పుడు న్యాయ యాత్ర సందర్భంలోనూ అది కనపడలేదు. ఇప్పుడైనా ఈ బీహార్ ఫియాస్కో తర్వాత, బీహార్ దీని తర్వాత అటువంటి విజ్ఞత ప్రదర్శించుద్దని చెప్పి అనుకుంటున్నాం. ప్రదర్శిస్తే తప్పకుండా ఇప్పటికి కూడా బీజేపీని ఒంటరిపాటు చేసి లౌకిక శక్తులు విజయం సాధించేదానికి తప్పకుండా మంచి అవకాశాలు ఉన్నాయి.
సార్ ఇప్పుడు బెంగాల్లో న్యాయ జోడేతో సిపిఎం కలిసి ర్యాలీ చేసినాయా?
లేదు, కాంగ్రెస్గానే చేస్తున్నారు.
అందులో పార్టిసిపేట్ చేస్తుంటుంది కదా.
కొన్ని చోట్ల స్థానిక నాయకత్వాలు దానికి స్వాగతం.
అంటే ఇప్పుడు అంటే సిపిఎం కాంగ్రెస్ కల అలయన్స్లో ఉంటే మమతనికి లాభమా బీజేపీకి లాభమా?
మొదటిది ఏంటంటే గతంలో కూడా కాంగ్రెస్ వామపక్షాలు సర్దుబాటు చేసుకుని పోటీ చేసినాయి, పార్లమెంట్ ఎన్నికల్లో చేసినాయి, అలాగే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా చేసినాయి. కాబట్టి వీరు స్వతంత్రంగా పోటీ చేస్తే బీజేపీ బీజేపీకి ఏదో లబ్ధి జరుగుద్దని చెప్పేసి అనుకోవాల్సిన అవసరం లేదు. వాస్తవంగా యాంటీ ఇన్కంబెన్సీ ఓట్ని ఏకంగా బీజేపీ కొల్లగొట్టుకుపోకుండా కూడా ఆటంకం పరిచేదానికి అవకాశం ఉంటుంది. రెండవది, కొన్ని జిల్లాల్లో వామపక్షాలకి కాంగ్రెస్కి కొంత బలం ఉంది. అటువంటి చోట్ల నిజమైన లౌకిక పక్షాలైన ఈ పార్టీలకు కూడా కొంత ప్రాతినిధ్యం వచ్చే అవకాశం ఉంది. అందుకనే ఇవి మొత్తం అందరం కలిసి బీజేపీ వ్యతిరేకంగా ఐడియాలజికల్గా ఒంటరి చేసే క్యాంపెయిన్ చేద్దాం, పరస్పరం ఓడించుకోకుండా ఉండేదానికి అవకాశం ఉండేట్టు పోటీలు చేద్దాం. మేము తృణమూల్ కాంగ్రెస్ తోటి సర్దుబాట్లు చేసుకోకుండా మేము బలం ఉన్న చోట్ల మీద కేంద్రీకరించి చేస్తామని మనం చెప్తున్నాం. కాంగ్రెస్కి తృణమూల్ అన్న అభ్యంతరం లేకపోవచ్చు. మరి వారు ఏ వైఖరి తీసుకుంటారో తెలియదు. వారు ఏ వైఖరి తీసుకున్న సిపిఎం వైఖరి బీజేపీ ప్రధానంగా దాన్ని ఓడించాలనే వైఖరితోటే అక్కడ పోతుంది. కానీ ఇక్కడ సిపిఎం యొక్క వరి ఏమిటంటే ఎలా సర్దుబాట్లు అవుతాయి, కాంగ్రెస్ లెఫ్ట్ ఒక వైపున తృణమూల్ ఒక వైపున ఉంటారా, కాంగ్రెస్ లెఫ్ట్ను వదిలేసి తృణమూలతో కలుస్తారా అనేది ఒక భాగం అయితే, అసలు భాగం ఏంటంటే సంఘర్షణ పడి తగాదా పడి బీజేపీకి మధ్యలో పరస్పరం నిందించుకొని బీజేపీకి మధ్యలో అవకాశం ఇచ్చే పద్ధతిలో మనం ఉండకుండా ఉండటం మంచిది అనేది సిపిఎం అభిప్రాయం.